Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. ఫ్యామిలీ పెన్షన్ విషయంలో ఒకటో రెండో వీడియోలు పెట్టిన తర్వాత చాలామంది డిఫరెంట్ డిఫరెంట్ కేసుల వాళ్ళు వాళ్ళ వాళ్ళ డౌట్లు అడుగుతున్నారు. వాళ్ళకి మనం సమాధానం చెప్పినా ఇది కాంప్రహెన్సివ్గా వచ్చే ప్రాబ్లమ్స్ ఎలా ఉంటున్నాయి అనేది అబ్జర్వ్ చేసి సింక్రనైజ్ చేసి అన్ని ప్రాబ్లమ్స్ ఏమేమి అడుగుతున్నారు అన్నవి ఒక కాంప్రహెన్సివ్గా ఉంటుంది కదా అని చేస్తున్నాను. ఫ్యామిలీ అంటే ఏంటి అన్న విషయంలో క్లారిటీ ఉండాలి. ఒక పెళ్లి కాని వ్యక్తి ఉన్నాడు అనుకోండి, అతను డిక్లరేషన్ ఇచ్చేటప్పుడు, ఫ్యామిలీ డిక్లరేషన్ ఇచ్చేటప్పుడు తల్లిదండ్రులు, బ్రదర్సు ఎవరికి లేక ఎవరికన్నా రాసి ఇచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఒకసారి అతను పెళ్లి చేసుకున్న తర్వాత వేరే వాళ్ళకి ఇవ్వటం కుదరదు. అంతకుముందు ఒకవేళ అతను పెళ్లి చేసుకున్నాక అతను డిక్లరేషన్ ఇవ్వటం, ఫ్యామిలీ డిక్లరేషన్ ఇవ్వటం మానేసినా ఆ డిక్లరేషన్ నల్ అండ్ వైడ్ అయిపోతుంది. కంపల్సరీగా భార్యకే పెన్షన్ వస్తుంది, ఫ్యామిలీ పెన్షన్ వస్తుంది, భార్యనే కుటుంబ సభ్యురాలు అవుతుంది. ఒకవేళ పిల్లలు ఉంటే భార్య పిల్లలు కుటుంబ సభ్యురాలు అవుతారు. ఆ మేరకు అతను డిక్లరేషన్ ఇవ్వకపోయినా సరే ఫ్యామిలీ ఉన్నప్పుడు కంపల్సరీగా ఫ్యామిలీ మెంబర్లకే ఇవ్వాలి అనేది రూల్. అది అర్థం చేసుకోండి, నెంబర్ వన్. తర్వాత ఎవరు వస్తారు ఫ్యామిలీ కిందకి అని అంటే స్పౌసు, చిల్డ్రను, పేరెంట్సు, సిబ్లింగ్స్, అంటే ఒకవేళ మన మీద ఆధారపడిన పిల్లలు ఎవరునండి, మన అన్నదమ్ముల పిల్లలు లాంటి వాళ్ళు. డిజేబుల్డ్ అయితే disabled, mentally disordered. Family pension ఎప్పటి వరకు వస్తుంది, దానికి ఏమన్నా టైం లిమిట్ ఉందా అనేది కూడా కొంతమంది అడిగారు. ఫ్యామిలీ పెన్షన్ అనేది స్పౌస్ are వీళ్ళకి రీమ్యారేజ్ వరకు రీమ్యారేజ్ వరకు కానీ, లేదా డెత్ వరకు కానీ, లేదా ఎంప్లాయ్మెంట్లో అతను ఫ్యామిలీ పెన్షన్ కనీస ఫ్యామిలీ పెన్షన్ కంటే ఎక్కువ పొందుతుంటే, మళ్ళీ అతను ఏదన్నా ఉద్యోగంలో చేరి ఆ ఉద్యోగంలో కనీస ఫ్యామిలీ పెన్షన్ కంటే ఎక్కువ మొత్తం పొందుతుంటే అప్పుడు క్యాన్సిల్ అవుతుంది. ఈ మూడు సందర్భాల్లో మాత్రమే. పిల్లలకి ఎప్పుడు వస్తుంది సార్? వాళ్ళకి ఏమన్నా పిల్లలకు ఫ్యామిలీ పెన్షన్, స్పౌస్ లేదు, భార్య లేదు, పిల్లలకు వస్తుంది. పిల్లలకి ఎంత ఆదాయం ఉండే వరకు తీసుకోవచ్చు అని అంటే వాళ్లకు కూడా సేమ్ రూల్ వర్తిస్తుంది. మినిమం ఫ్యామిలీ పెన్షన్ కంటే, అంటే మినిమం ఫ్యామిలీ పెన్షన్ ఒక పదివేలు ఉందనుకుందాం, పదివేల కంటే ఆదాయం వీళ్ళు ఎక్కువ పొందుతుంటే అప్పుడు ఆగిపోతుంది, లేదా ఇరవై ఐదేళ్ల వరకు వస్తుంది, లేదా వాళ్ళ రీమ్యారేజ్ వరకు, which ever is earlier అంటారు. అంటే పదివేలు పెన్షన్ ఉంటే తొమ్మిది వేలే వీళ్ళు ఏదైనా ఉద్యోగం చేసుకుంటుంటే అయినా సరే వాళ్ళకి ఆ ఫ్యామిలీ పెన్షన్ వస్తుంది అనేది.
ఎట్లా ఇస్తారు సార్? పిల్లలు ఇద్దరు, భార్య లేదనుకుందాం, పెన్షనర్ చనిపోయాడు, పిల్లలు ఉన్నారు, ఎలా ఇస్తారు? వాళ్ళకి ఈక్వల్గా పంచుతారా ఏంటంటే వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం ఎవరు ఎలిజిబిలిటీ అయితే వాళ్ళకి ఇస్తూ వస్తారు. ఆ ఎలిజిబిలిటీ మళ్ళీ ఎలిజిబుల్ ఒకరికి ఎవరో ఇరవై రెండేళ్ళు ఉన్నాయి, ఒకరికి పద్దెనిమిది ఏళ్ళు ఉన్నాయి. ఈ ఇరవై రెండేళ్ల వ్యక్తికి ఇరవై ఐదేళ్ళు వచ్చే వరకు కానీ మ్యారేజ్ చేసుకునే వరకు కానీ ఇచ్చి, ఇతను మళ్ళీ మ్యారేజ్ చేసుకోవటం ద్వారా లేదా ఉద్యోగం పొందడం ద్వారా లేదా ఇరవై ఐదేళ్ళు దాటే వరకు అతను ఎలిజిబుల్ ఇన్ఎలిజిబుల్ అయ్యాడు కాబట్టి అప్పుడు ఈ పద్దెనిమిదేళ్ల వాళ్ళకి నెక్స్ట్ వాళ్ళకి వస్తుంది. అది ఆర్డర్ ఆఫ్ డేట్ ఆఫ్ బర్త్ని బట్టి ఎలిజిబిలిటీని బట్టి ఇచ్చుకుంటూ వస్తారు అనేది. అదే ఒకవేళ ట్విన్స్ అయితే, కవల పిల్లలైతే ఇద్దరికి షేర్ చేస్తారు. ఇంకొక డౌట్ కూడా ఏమడుగుతున్నారంటే, ఇద్దరు భార్యాభర్తలు పెన్షనర్లు, ఇద్దరు చనిపోయారు, రెండు ఫ్యామిలీ పెన్షన్లు వస్తాయా? ఖచ్చితంగా రెండు ఫ్యామిలీ పెన్షన్లు వాళ్ళకి వస్తాయి. ఇంకొక క్రిటికల్ కేసు కూడా ఉంది. ఉద్యోగి చనిపోయాడు, స్పౌస్ ఎవరైతే ఉన్నారో స్పౌస్కి ఫ్యామిలీ పెన్షన్ వచ్చింది, అప్పుడు చిల్డ్రన్ని నేను అడాప్ట్ చేసుకుంటాను అని అంటారు. ఎవరినన్నా నేను దత్తత చేసుకుంటా అన్నారనుకోండి, ఆ దత్తత చెల్లదు. పెన్షనర్ యొక్క పెన్షనర్ చనిపోతే ఫ్యామిలీ పెన్షనర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చిల్డ్రన్ని అడాప్ట్ చేసుకుంటారంటే ఆ అడాప్షన్ వాళ్ళకి ఫ్యామిలీ పెన్షన్ రాదు. తర్వాత డిజేబుల్డ్ ఉన్నారు, డిజేబిలిటీ పెన్షన్. ఇంకా ఇంకొక విషయం ఏమి డౌట్లు వచ్చినాయి అంటే, డిజేబిలిటీ ఉంది, డిజేబిలిటీ ఉన్న వాళ్ళు ఫ్యామిలీ మెంబర్గా వస్తారు, వాళ్ళకి వస్తుంది కదా, వాళ్ళకి ఎంతవరకు వస్తుంది ఫ్యామిలీ పెన్షన్, ఎన్నేళ్ళు వస్తుంది? ఒక ఇరవై ఏళ్ళు ఇరవై ఐదేళ్ళు ఇచ్చి ఆపేసే రూల్ ఉండేదంట కదా సార్ గతంలో అని కూడా అడిగారు. డిజబిలిటీ ఫార్టీ పర్సెంట్ కంటే మించి ఉండి రెగ్యులర్ ఇంటర్వెల్స్లో డిజబిలిటీ సర్టిఫికెట్ వాళ్ళకి సబ్మిట్ చేస్తూ వస్తే లైఫ్ లాంగ్ డిజ ఫ్యామిలీ పెన్షన్ డిజబిలిటీ ఉన్న వాళ్ళకి డిపెండెంట్గా ఉన్నంతకాలం వస్తుంది. వాళ్లకు కూడా ఎర్నింగ్స్ ఎట్లా, వాళ్ళు పెళ్లి చేసుకోవచ్చు ఆ డిజబిలిటీ ఉన్న వాళ్ళంటే, వాళ్ళు పెళ్లి చేసుకున్న తర్వాత కూడా డిజబిలిటీ పెన్షన్ వస్తుంది. అయితే ఎర్నింగ్ మనం ఇంతకుముందే అనుకున్నట్టుగా మినిమం ఫ్యామిలీ పెన్షన్ ఎంతైతే ఉందో దానికి మించకుండా ఉంటే వాళ్ళకి డిజబిలిటీ ఏదో ఇరవై ఏళ్ళు ఇరవై ఐదేళ్ళు కదా లైఫ్ లాంగ్ వస్తుంది. అలాగే డైవర్స్డ్ చిల్డ్రన్, డాటర్ ఎవరో వచ్చి డైవర్స్డ్ మన ఇంట్లో ఉన్నారనుకోండి, డైవర్స్ అప్లికేషన్ ఉద్యోగి ఉన్నప్పుడే లేకపోతే పెన్షనర్ బతికున్నప్పుడే వేసి తర్వాత వాళ్ళకి డైవర్స్ అయ్యి ఉంటే, ఇతను చనిపోయిన తర్వాత ఒకవేళ అతనికి డైవర్స్ వస్తే, డైవర్స్ ఏ రోజు నుంచి అయితే ఇచ్చారో ఆ డేట్ నుంచి డైవర్స్డ్ డాటర్కి కూడా ఫ్యామిలీ పెన్షన్ ఎలిజిబిలిటీ వస్తుంది. అది లైఫ్ లాంగ్, ఏదో కొంతకాలం అని కాదు. లైఫ్ లాంగ్ అంటే వాళ్ళు ఎర్నింగ్స్ సంపాదించుకునేది, డబ్బులు ఏదన్నా ఉద్యోగం చేసుకుంటే ఆ ఉద్యోగంలో వచ్చే ఆదాయం మినిమం ఫ్యామిలీ పెన్షన్ కంటే ఇదిగా ఉన్నప్పుడు, తక్కువగా ఉన్నప్పుడు అని. తర్వాత ఒక డిజబిలిటీ ఉన్నారు, ఒక మామూలు అబ్బాయి ఉన్నాడు అనుకోండి, ఇద్దరు పిల్లలు ఉన్నారు, మదర్ లేదు. ఈ పిల్లలకి ఎట్లా వస్తుంది? డిజబిలిటీ వాడికి వాళ్ళకి సగం ఇస్తారా అంటే అది కూడా same date of birth wise eligibility yj ఇస్తారు. ఎవరు ముందైతే వాళ్ళకి ఇచ్చి ఆ తర్వాత మిగతా వాళ్ళకి ఇస్తారు. మైనర్ అనుకోండి, మైనర్ అయితే గార్డెన్ సర్టిఫికెట్ ఒకటి తీసుకోవాలి. గార్డియన్ సర్టిఫికేట్ తీసుకుని గార్డియన్ సర్టిఫికేట్ ఒబ్టైన్ చేసిన తర్వాత అప్పుడు ఈ ఈ మైనర్కి పెన్షన్ వస్తుంది. రీ అన్మ్యారీడ్ డై విడోడ్ డైవర్స్డ్ డాటర్ అయితే తిరిగి రీమ్యారేజ్ కానీ ఎర్నింగ్స్ కానీ, ఎర్నింగ్స్ నేను ఇందాక చెప్పినట్టుగా మినిమం ఫ్యామిలీ పెన్షన్గా కానీ ఉన్నదానికంటే లేదా పూర్తిగా లైఫ్ టైం వాళ్ళకి వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత జ్యుడిషియల్లీ సపరేటెడ్ వైఫ్ వాళ్ళ పిల్లలు, they are also eligible for the family pension అని అంటారు. పేరెంట్స్ ఉంటే పేరెంట్స్ బతికున్నంతకాలం వాళ్ళకి పెన్షన్ వస్తుంది, డిపెండెంట్ అయి ఉండాలి. ఒక కేసులో మర్డర్ కేసులో కానీ మర్డర్ అటెంప్ట్ కేసులో కానీ కోర్టులో ఒకసారి రుజువయింది, వీళ్ళు చేశారు అని రుజువైతే ఆ కేసులలో ఫ్యామిలీ పెన్షన్ రాదు. అలాగే ఈ రూల్ ఎక్కడ ఏం ఎక్కడ చూసుకోవాలి సార్ వెరిఫై చేసుకోవటానికి అని అంటే Department of Pension and Pension Welfare Department site ఉంటుంది, D O P and P W dot gov dot in అనే వెబ్సైట్లో ఈ రూలింగ్స్ యొక్క సారాంశాలు దొరుకుతాయి. అలాగే ఈ కేసులో వాళ్ళు ఒక మోడల్ ఎగ్జాంపుల్స్ కూడా కొన్ని ఇచ్చారు. ఎవరు పి అండ్ పిడబ్ల్యూ వెబ్సైట్లో. ఏంటంటే ఒక అఫీషియల్ ఉన్నాడు, అఫీషియల్ పెళ్లి చేసుకున్నాడు, వాళ్ళ కుల ఆచారాల ప్రకారం చేసుకున్నారు. ఆయనకి ఆమెతో తగాదా వచ్చింది. కోర్టుకు వెళ్లకుండా కుల సంఘాలు వీళ్ళిద్దరు విడిపోయినట్టు సర్టిఫికేట్ తీర్పిచ్చింది, వీళ్ళిద్దరు విడిపోయారు, ఆమెకి పిల్లలు ఉన్నారు. తర్వాత ఇతను ఎంప్లాయీ మళ్ళీ రెండో మ్యారేజ్ చేసుకున్నాడు. రెండో మ్యారేజ్ చేసుకున్న కొన్ని రోజులకి చనిపోయాడు. ఈ రెండో భార్యకు కూడా పిల్లలు ఉన్నారు. పెన్షన్కి అప్లై చేశారు. విడాకులు ఇచ్చిన మొదటి భార్య కూడా, కుల సంఘాల ద్వారా విడాకులు ఇచ్చిన మొదటి భార్య కూడా పెన్షన్కి అప్లై చేసింది. అప్పుడు ఏం చేయాలి అని చెప్తే కొంతమంది యూనియన్ నాయకులు లాంటి వాళ్ళు వీళ్ళు ఏమని తీర్పు చెప్పారంటే, సరే పెన్షనరీ బెనిఫిట్స్ ఒకరు తీసుకోండి, పెన్షన్ ఒకరు తీసుకోండి అని తీర్పు చెప్పారు. ఆ ప్రకారం సెటిల్ చేయమని చేయండి అని కూడా డిపార్ట్మెంట్కి లెటర్లు పెట్టుకున్నారు. అయితే డిపార్ట్మెంటు ఈ రెండు ఒప్పుకోలే, మీరు చేయటం కాదు అని అంటే అప్పుడు వాళ్ళిద్దరు కోర్టుకు వెళ్ళారు. కోర్టు ఏం తీర్పు చెప్పింది అని అంటే, ఫ్యామిలీ పెన్షన్ను రెండుగా విడగొట్టండి, పిల్లలకి పెన్షనరీ బెనిఫిట్స్లో ఇంతింత భాగం ఇవ్వండి అని కోర్టు తీర్పు చెప్పింది. ఇది ఒక కేసు రికార్డుగా చెప్పారు వాళ్ళు. దీంట్లో అర్థం చేసుకోవాల్సిన విషయాలు ఏంటి అని అంటే, నెంబర్ వన్, కుల తీర్పు, కుల సంఘాల నాయకులు ఇచ్చిన తీర్పు లీగల్గా చెల్లదు. లీగల్గా కుల సంఘాలు ఇచ్చిన విడాకుల తీర్పు చెల్లదు కాబట్టి మొదటి భార్య లీగల్గా భార్యనే అవుతుంది. ఆ రకంగా రెండో భార్యకి అఫీషియల్ రికగ్నిషన్ ఉండదు. అయితే రెండో భార్య అఫీషియల్లీ న్యాయ సూత్రాల ప్రకారం భార్య కాదు కాబట్టి ఆమెకి పెన్షనరీ బెనిఫిట్స్ ఎలిజిబిలిటీ లేదు. అయితే ఆమెకు పుట్టిన పిల్లలు అతని ద్వారానే పుట్టారు కాబట్టి వాళ్ళు పెన్షనరీ బెనిఫిట్స్కి ఎలిజిబుల్. కాబట్టి మొదటి భార్య, మొదటి భార్య పిల్లలు, రెండో భార్య పిల్లలు మాత్రం పెన్షనరీ బెనిఫిట్స్కి ఎలిజిబిలిటీ అవుతారు. రెండో భార్య ఎవరైతే ఉన్నారో కుల సంఘాల నాయకులు తీర్పు ఇచ్చిన తర్వాత కూడా పెళ్లి జరిగినా కూడా కుల సంఘాల నాయకులు ఇచ్చిన తీర్పు విడాకులు అవి ఏదైతే చెప్పారో అది లీగల్గా చెల్లదు కాబట్టి రెండో భార్య న్యాయబద్ధమైన భార్య కాదు అనేది లీగల్ ప్రొసీడింగ్స్. ఇవి ఇటువంటి ఎగ్జాంపుల్స్ కొన్ని చాలా ఇచ్చారు డిఓపి అండ్ పీడబ్ల్యూలో. ఎప్పుడన్నా వీలును బట్టి అవి కూడా పెట్టుకునే ప్రయత్నం చేద్దాం. ధన్యవాదాలు.